సో ఇప్పుడు ఒక రిమైండ్ పంపించారు కదా సో మీరు ఎలా చూస్తారు ఈ మొగోళ్ళంటే ఆడవాళ్ళకంత అంత చులకన నాలాంటి వాళ్ళ దగ్గర రండి సమాధానం చెప్తా కుర్చీ తాత మడత పెట్టి కొట్టిందనుకో మడివేలు పలుగుతాయి ఏమనుకున్నారు కుర్చీ మంచి మంచోళ్ళకే మీరెంత మీ బతికెంత ఎట్టుబడి ఆడదని మొగని రాకుడేనా రాకుడేనా నా దగ్గరికి రా సమాధానం చెప్తా నాలుగు కోట్ల మంది అభిమానులు నాలుగు కోట్ల మంది అందులో ఒక యాభై లక్షల ఆడవాళ్ళే ఉంటారు ఏమనుకున్నారు నన్ను తాత ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు ఇప్పుడు అతను ప్రసాద్ అనే వ్యక్తిని యూట్యూబర్ అంటే ప్రతిసారి యూట్యూబర్లను ఇండస్ట్రీ వాళ్ళను టార్గెట్ చేయడానికి అమ్మాయిలు ప్రైవేట్ పార్ట్ లో టచ్ చేశాడని చెప్పేసి కేసు ఫైల్ చేసి పద్నాలుగు రోజు రిమాండ్ పంపించారు కదా సో దాన్ని మీరు ఎలా చూస్తారు అన్యాయం అక్రమం అతని అమాయకుడు కనుక జైలుకి పోయింది పద్నాలుగు రోజుల రిమాండ్ లే లాయర్ గానే అంటే బాబాయ్ అంటే ఇప్పుడు అమ్మాయిలు ఆ ప్రైవేట్ పార్టీ టచ్ చేసినప్పుడు రెండు మూడు సంవత్సరాల క్రితం చేస్తే అప్పుడు రియాక్ట్ కాదు ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు బాగా అలవాటు అయిపోయింది బాగా అలవాటు అయిపోయింది మొగలను బ్లేమ్ చేయడం మగాడు అసలు ఆడదంటే తెలుసా ఆ అంటే అమృతం మా అంటే మమ్మకారం అర్థం హెచ్చుడు బాబాయ్ అన్యాయంగా మొగళ్ళను ఎందుకు నా దగ్గరికి రా నా భార్య అడుగు ద గ్రేట్ అంటే నా మొగడు మొగ్గుడే అంటే తాత ఇప్పుడు ఆ అబ్బాయిని అలా పంపించడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు రాంగ్ ఆ అబ్బాయి అమాయకుడు కాని కాస్త ఆయన మీద పెటిషన్ వేసిన లాయర్ గాని పొక్క పక్క లాయర్ గాని లాయర్ గాని తిట్టవు కానీ అమ్మాయిలు ఇప్పుడు జరిగినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేరు జరిగిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు డబ్బు డబ్బు బ్లాక్ మెయిలింగ్ ఇస్తావా ఇది వాళ్ళ క్యారెక్టర్ ఫేమ్ వచ్చిన వాళ్ళందరికి ఇలాగే జరుగుతుంది ఏమంటారు మరి నేను అనేది అదేనండి డబ్బు ఇప్పుడు నేను అలాంటివన్నీ బ్లేమ్ చేయరు ఒక పేరున్న వ్యక్తిని ఒక కోటి వాడిను గట్టిగా పట్టుకుంటారు ఒక ఫామ్ లో ఉన్న వ్యక్తిని పట్టుకుంటారు డబ్బు వీళ్ళకు డబ్బు పిచ్చి అంటే ఎందుకు బరి నామినేషన్ వేసిందా ఎమ్మెల్యేగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించింది కానీ పెళ్ళైంది మొగడు ఉన్నాడు మొగడిని పిచ్చల వెళ్ళి తెంగింది రెండో పెళ్లి చేసుకున్నది దాని తమ్ముడు ఎక్కడ బట్టాల దుకాణంలో దాని అయ్యా ఒక కాంప్లెక్స్ కు వాచ్మెన్ నీ బాతుకున్నా కోస్తానా కోస్తా అంటే ఇప్పుడు అబ్బాయిలకి ఇలా జరిగితే సాటి ఇండస్ట్రీలో పనిచేసే వ్యక్తిగా ఒక మగాడిగా మీరేం చెప్తారు అంటే వాళ్ళ ఫేవర్ వెళ్ళిపోతున్నారు వాళ్ళు బాబాయ్ కుర్చీ బాబా ఉన్నాడా తిరిగి పడ్డప్పుడే ఆడదాని మదం వంగుద్ది కానీ ఒకటి ఆడదానికి లొంగి మనం బతకద్దు ఆడదానికి ఎప్పుడు లొంగద్దు దూరం ఉంచి మాట్లాడాలా జరుగు నా తత్వం అది थैंक यू बाबाई